మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం, Matthew chapter 7 verse 7. చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు
చాలు. ఆ అడుగు
ప్రతివాడును పొందును,
అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, కట్టువానికి
వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును, తట్టువానికి తీయబడును.
తీయబడును. హల్లెలూయా. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో నిజంగా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు ఈ అంశం ద్వారా. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును. హల్లెలూయా. అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఏ దేవుడు మన దేవుడు? అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు. ఇందాక మత్తయి సువార్త 7:7 చూద్దాం. అడుగుడి మీకు ఇయ్యబడును అంటే అడిగిన వెంటనే దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు, అడిగిన వెంటనే ధారాళంగా ఇచ్చే దేవుడు. చూడండి, కొన్నిసార్లు మనము మన పిల్లలు మన దగ్గరకు వస్తారు, తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి కొన్ని అడుగుతారు. అడిగినప్పుడు కొన్నిసార్లు తల్లిదండ్రులుగా కొన్ని ఇస్తారు, కొన్ని వారు ఇవ్వగలిగినవి ఇస్తారు, ఇవ్వలేనివి ఇవ్వలేరు కదా. నిజమే కదా. వారి దగ్గర ఉన్న వాటిని పిల్లలు అడిగిన వెంటనే వారికి ఇస్తారు, కానీ లేని వాటిని అడిగితే ఏమిస్తారు? హల్లెలూయా. నిజంగా మాట చదువుతున్నప్పుడు ఎన్నోసార్లు మనమైనా సరే మన పిల్లలైనా సరే మన తల్లిదండ్రులకు దగ్గరకు వెళ్ళి అడుగుతూ ఉంటారు. అయితే వారి దగ్గర ఉన్న వాటి ఇస్తారు, కానీ వారి దగ్గర లేని వారిని ఇయ్యలేరు. అయితే ప్రభు ఏమంటున్నాడంటే అడుగుడి మీకు ఇయ్యబడును. హల్లెలూయా. నువ్వేం అడిగినా ఆయన అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. నువ్వేం అడిగినా ఆయన ఏం చేస్తాడో తెలుసా? అనుగ్రహించే దేవుడు. అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు మన దేవుడు. ఈరోజు చాలాసార్లుగా కొన్నిసార్లు మనం కొన్ని సమస్యలు వచ్చినప్పుడు లేకపోతే కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కొంతమంది దగ్గరికి వెళ్తాం, సాయం కోసం వెళ్తాం, ఆ పెద్దల దగ్గరికి వెళ్తాం, రాజకీయవేత్తల దగ్గరికి వెళ్తాం, రాజకీయ నాయకుల దగ్గరకు వెళ్తాం, అధికారుల దగ్గరకు వెళ్తాం, లేకపోతే యజమానుల దగ్గరకు వెళ్తాం. వారి దగ్గరికి వెళ్తే అడిగితే ఏమైనా దొరుకుతుందేమో, వారి దగ్గరికి వెళ్ళి అడిగితే వారి దగ్గర వారు సాయం చేస్తారేమో అన్న ఆశ, ఒక ఆశ, ఎక్కడో ఒక చిన్న ఆశ ఉండి మనం ఏం చేస్తాం, అడుగుతాం. కొన్నిసార్లు వారు ఇవ్వలేకపోవచ్చు, కొన్నిసార్లు ఇవ్వచ్చు. అయితే మన ప్రభు ఎలాంటి దేవుడు అంటే నువ్వు అడిగిన ప్రతి వాటిని అనుగ్రహించే దేవుడు మన దేవుడు. అడిగిన వాటన్నిటినీ అనుగ్రహించే దేవుడు.
నిజంగా మాట చదువుతున్నప్పుడు చూడండి, అడుగు ప్రతి వాడును పొందును. హల్లెలూయా. మాట ఎంత అద్భుతమైన మాట. అడుగు ప్రతి వాడును పొందును. ఎవరు పొందుకుంటారంటే ఎవరైతే అడుగుతారో వారేమవుతారు? పొందుకుంటారు. నువ్వు అడగకపోతే ఏమన్నా దొరుకుతుందా? ఇప్పుడు నీ తల్లి దగ్గరికి వెళ్ళి, మీ మమ్మీ దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అడిగినప్పుడు ఆమె వెంటనే ఇస్తుంది. నువ్వు అడగకపోతే ఆమె ఇస్తుందా? ఇవ్వలేదు. అంటే నీ అవసరం ఏంటో వారికి తెలియదు. కాబట్టి నీ అవసరం ఏంటో వారికి చెప్పినప్పుడు ఖచ్చితంగా వారు ఏం చేస్తారు? నీకు ఇస్తారు. హల్లెలూయా. తట్టు అడుగు ప్రతి వాడును పొందును. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, అడిగిన వాటన్నిటినీ మన దేవుడు అనుగ్రహించే దేవుడు. ఈ లోకంలో కొంతమంది దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇస్తారు అని మనం ఆశతో వెళ్తాం. కానీ కొన్నిసార్లు వారి దగ్గర నుంచి ఏమీ లాభం పొందుకోలేం, వారి దగ్గర నుంచి ఏ ఆశీర్వాదాలు పొందుకోలేము. కానీ ఎప్పుడైతే దేవుని దగ్గర అడుగుతామో, ఎప్పుడైతే దేవుని దగ్గర మన హృదయాన్ని కుమ్మరించి అడుగుతామో, నిశ్చయముగా ధారాళంగా అనుగ్రహించే దేవుడు. అందుకే దేవుని వాక్యంలో ఒక చక్కటి మాట ఉంది, నాకు మొర్రపెట్టుడి నీకు ఉత్తరం ఇస్తాను, గొప్ప సంగతులను గూఢమైన గ్రహింపలేని సంగతులను నేను నీకు తెలియజేస్తానన్నాడు. హల్లెలూయా. నాకు మొర్రపెట్టి నీకు నాకు మొర్రపెట్టి నీకు ఉత్తరం ఇస్తాను. హల్లెలూయా. నువ్వు మొర్రపెట్టిన ప్రతి మొర్రలకు దేవుడు ఉత్తరం ఇచ్చే దేవుడు, జవాబిచ్చే దేవుడు, నీకేం అవసరం అవసరాలన్నీ కూడా తీర్చే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వేం అడిగినా ధారాళంగా అనుగ్రహించే దేవుడు. ప్రియదేని బిడ్డ, నువ్వేం కోరిక కలిసి మనసులో, ఈరోజు మనం దేవుని దగ్గరికి వచ్చి ఉన్నాం. నిజంగా స్త్రీలుగా సంఘంగా దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాం. ఎందుకో తెలుసా? కొన్ని అవసరాలు తీర్చుకోవడానికి. ఆ దేవుని దగ్గరకు వెళ్తే ఖచ్చితంగా నా అవసరం తీరుతుంది, నాకున్న కష్టాలు పోతాయి, నాకున్న ఇబ్బందులు పోతాయి, నాకున్న సమస్యలు పోతాయని దేవుని దగ్గరకు వస్తాం. ఎందుకు అంటే మన అవసరాలు తీర్చుకోవడానికి. నిజమే, నిజంగా కొన్నిసార్లు ఎలాంటి పరిస్థితి అంటే మనము మన కుటుంబంలో నివసిస్తున్నాం కానీ మనకు శాంతి ఉండదు. మన కుటుంబంలో మన కుటుంబ సభ్యులతో నివసిస్తుంటాం కానీ మనకు సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు. అలాంటి పరిస్థితులు ఎప్పుడైతే దేవుని దగ్గరికి వచ్చి మోకరించి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే హృదయాంతరంగంలో నుంచి దేవుని ఘనపరుస్తావో, హృదయాంతరంగంలో హృదయాన్ని కుమ్మరించి దేవుని దగ్గరికి ఎప్పుడైతే వస్తావో, నిజంగా దేవుడు శాంతిని అనుగ్రహించి దేవుడు. ప్రియదేని బిడ్డ, సమాధానం అనుగ్రహించి. ఒకవేళ ప్రభు అంటున్న శాంతి లేదా, సమాధానం లేదా, నెమ్మది లేదా, సంతోషం లేదా, లేక అవసరాలతో ఉంటున్నావా, భయంకరమైన సమస్యలతో ఉంటున్నావా, ప్రభు అంటున్న వాటన్నిటి నుంచి వాటన్నిటిని అనుగ్రహించే దేవుడు. నువ్వు అడిగిన ప్రతి వాటిని అనుగ్రహించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కొన్నిసార్లు మనం మనుషుల వైపు చూస్తూ ఉంటాం, లేకపోతే మనకి ఏదైనా సాయం దొరికితే అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు ఉదయకాల సమయంలో, మనుషుల వైపు చూస్తే వ్యర్థము, కానీ ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో అప్పుడు మన జీవితాలకు ఎన్నో ఆశీర్వాదాలు, ప్రియదేవుడు ఎన్నో దీవెనలు దేవుడు కుమ్మరిస్తాడు. హల్లెలూయా. చూడండి, ఆది కాండం 32వ అధ్యాయం వాక్యంలో నుంచి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి 24 నుంచి 30 వచనాలు చూడండి. ఆది కాండము 32వ అధ్యాయము 24 నుంచి 30 వచనం.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
యాకోబు
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూచి
తగ్గించండి, సౌండ్ తగ్గించండి. చదవండి. గెలవకొనుట చూచి
తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మన అనగా అతడు నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కాని
నన్ను పోనిమ్మని అనగా అతడు నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను నేను పోనీయను అనెను.
నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను.
ఆయన అతడు యాకోబు అని చెప్పెను.
అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కాని యాకోబు అనబడదని చెప్పెను.
అప్పుడు ఆయన నీవు మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే కానీ యాకోబు అనబడదను చెప్పెను.
అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపుమనెను.
అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపమనెను.
అందుకాయన నీవు ఎందు నిమిత్తము నా పేరు
అందుకాయన నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివో అని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను.
అడిగితివని అని చెప్పి అక్కడ అతని ఆశీర్వదించెను.
చాలా ఇక్కడ చూసినట్లే మొట్టమొదటిగా యాకోబు ఆశీర్వాదం కావాలని అడిగాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా ఏంటి? ఆశీర్వాదాలు కావాలని. ఈరోజు మనకు కూడా ఒక ఆశ ఉంది, మందిరంలో ఉన్న మనకు కూడా ఒక ఆశీర్వాదాలు పొందుకోవాలి, దేవుని దగ్గర నుంచి దీవెనలు పొందుకోవాలని మనం వచ్చి మనసులో ఏదో ఒక ఆశ ఉంది. ఈరోజు ఈ లోకంలో పుట్టిన ప్రతి బిడ్డకు ఏదో ఒక ఆశ ఉంది. మందిరానికి ఎందుకు వెళ్తున్నావు అంటే ఏదో ఒకటి పొందుకోవాలని. నువ్వు దేవుని మందిరానికి ఎందుకు వెళ్తున్నావు అంటే దేవుని సన్నిధిని పొందుకోవాలని. మందిరానికి ఎందుకు వెళ్తున్నావు అంటే నాలో ఉన్న కష్టాలు పోవాలి, నాకున్న సమస్యలు పోవాలని, లేకపోతే నాకున్న ఇబ్బందులు పోవాలని, నా అవసరతలు తీరాలి, నాకున్న రోగం పోవాలని వస్తున్నాం కదా నిజంగా. అయితే ఇక్కడ యాకోబు అడుగుతున్నాడు, ఏమని అడుగుతున్నాడు తెలుసా? దేవా నన్ను ఆశీర్వదించండి. యాకోబు ఆశీర్వాదం కావాలని అడిగాడు. దేవుడు ఏం చేశాడు తెలుసా? యాకోబును దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించెను. ఈ మాటలు చదువుతున్నాం. నిజంగా 30 వచనంలో చూసినట్లయితే యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అని పేరు పెట్టెను. అలలో 29వ చూస్తే అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపుమనెను.
నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకాయన నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించెను.
అందుకాయన నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను. హల్లెలూయా. యాకోబు ఏం చేశాడు తెలుసా? ఆశీర్వాదం కావాలని దేవుని సన్నిధిలో అడిగాడు. వెంటనే దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు యాకోబు. నీ పేరు ఏమి అని దేవుడు అడిగినప్పుడు యాకోబు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాడు. ఉన్నట్టు ఉన్నట్టు నేను మోసగా, యాకోబు అనగా మోసగా, నేను మోసగానయ్యని ఒప్పుకున్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో దేవుడు ఏం చేశాడు తెలుసా? యాకోబుని ఆశీర్వదించాడు. హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆశీర్వాదాల కర్త అయిన దేవుడు, ఆశీర్వాదాలకు అనుగ్రహించే గొప్ప దేవుడు. ఇక్కడ యాకోబు మనసులో ఉంది ఆశీర్వాదం కావాలని. అది ఎక్కడి నుంచి రావాలి? ఆ ఆశీర్వాదం ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నాడు తెలుసా? దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకోవాలనుకుంటున్నాడు. హల్లెలూయా. అన్నను మోసం చేశాడు, ఏశావును మోసం చేసి ఏం చేశాడు? జ్యేష్ఠత్వపు హక్కును తీసుకువెళ్ళాడు. వెళ్ళి లాబాను ఇంట్లో లాబాను కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఇక్కడ యాకోబు తన అన్నను మోసం చేస్తే లాబాను ఏం చేశాడు తెలుసా? యాకోబును మోసం చేశాడు. హల్లెలూయా. మోసం చేశాడు. కొన్ని సంవత్సరాల తర్వాత యాకోబు ఏం చేశాడు? దేవుని సన్నిధిలో ఒంటరిగా మిగిలిపోయాడు. ప్రియదేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో యాకోబు ఒంటరిగా మిగిలిపోయి భార్యల్ని, పిల్లల్ని, వారికున్న అన్నిటిని పంపివేసి ఒంటరిగా మిగిలాడు. ఒంటరిగా మిగిలి అడుగుతున్నా, అయ్యా నన్ను ఆశీర్వదించండి. ఎందుకంటే ఇంకా వెళ్తున్నాడు ఎవరిని ఎదుర్కోవడానికి? తన అన్ననైనా ఏశావును ఎదుర్కోవడానికి వెళ్తున్నాడు. ఎందుకంటే ఏశావును మోసం చేసి యాకోబు వచ్చాడు. యాకోబు అనుకుంటున్నాడు, మనసులో అనుకుంటున్నాడు, నేను ఇప్పుడు అన్న దగ్గరికి వెళ్ళబోతున్నాను, నా అన్న దగ్గరికి వెళ్ళబోతున్నాను, మోసం చేసిన అన్న దగ్గరికి వెళ్ళబోతున్నాను, కాబట్టి దానికి పర్యవస్థానం ఏ విధంగా ఉంటుందో నేను అన్నను ఎదుర్కోబోతున్నాను. ఎందుకంటే నేను ఏశావును మోసం చేశాను, ఇక్కడ ఆయన ఎదుర్కోబోతున్నాను. అయితే ఏశావును చూసినప్పుడు ఏ విధంగా ఉంటుందో, ఆయన ఏం చేస్తాడు, ఎంత కోపంగా ఉన్నాడు ఏశావు అని ఏం చేస్తాడు తెలుసా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, పెనుగులాడుతున్నాడు దేవునితో. రాత్రంతా పెనుగులాడుతున్నాడు, అయ్యా నన్ను ఆశీర్వదించండి, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి అడుగుతూ ఉంటే దేవుడు అంటున్నాడు, అయ్యా నీ పేరేంటి, పెందలకడైంది, నీ పేరేంటి అన్నప్పుడు అంటున్నాడు యాకోబు నేను మోసగాని. అయితే ప్రభు అంటున్నాడు, ఈ రోజు నుంచి యాకోబు కాదు, నువ్వు ఈ రోజు నుంచి ఇజ్రాయేలువు. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే యాకోబు ఆశీర్వాదం కోసం దేవుణ్ణి అడిగాడు. దేవుడు ఏం చేశాడు? వాటిని అనుగ్రహించాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేని నిమిత్తమైతే దేవుని దగ్గరకు వచ్చి ఉన్నావో, దేని నిమిత్తమే దేవుని సన్నిధికి వచ్చి ఉన్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు నీకున్న అవసరాలన్నింటినీ ఆయన అనుగ్రహించే దేవుడు, నీకున్న బాగా భారమంతా తీసివేసే దేవుడు, నీకున్న చింత అంతా తీసివేసి, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో దేవుని కొరకు మనం వేచి ఉంటామో, దేవుని కొరకు మనము సిద్ధపడుతూ ఉంటామో, దేవుని కొరకు మనం జీవిస్తుంటే దేవుడు మనకున్న సమస్యలంతటి దేవుడు తీసివేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, హల్లెలూయా. దేవుడు ఎలాంటి దేవుడు అంటే నువ్వు అడిగిన ప్రతి వాటిని అనుగ్రహించే దేవుడు. నువ్వు దేవుని అసలు ఏం అడిగినా అన్నీ కూడా దారాలు అనుగ్రహించే దేవుడు మన దేవుడు. ఇక్కడ దేవుని మందిరానికి ఎందుకు వచ్చినావో దేవుడు ఖచ్చితంగా నీ హృదయాన్ని చూసి ఏం చేస్తాడో తెలుసా? ఆ నీకున్న ఆశలంతా, నీకున్న అవసరతలంతటి దేవుడు తీసివేస్తాడు. క్రీస్తు మహిమలో మన ప్రతి అవసరాల్ని దేవుడు తీర్చివేసే దేవుడు. ఈరోజు మన జీవితంలో అవసరాలతో ఉన్నావా, లేకపోతే బాధలతో ఉన్నావా, రోగంతో నువ్వు బాధపడుతున్నావా, ఎవరికీ లేని బాధలతో నువ్వు సతమతమవుతున్నావా, ఎవరికీ చెప్పుకోలేని బాధలతో ఉంటున్నావా, అయినా పర్లేదు, ప్రభు అంటున్నాడు నీ బాధలంతటి దేవుడు తొలగించే దేవుడు, నీకున్న అవసరాలన్నీ తీర్చేది. ఏ విధంగా తెలుసా? క్రీస్తు మహిమలో అన్ని అవసరాలు తీరుస్తున్నాడు. నిజంగా ఎన్నో సాక్ష్యాలు వింటున్నాం. కొంతమంది ఇళ్ళకి వెళ్ళినప్పుడు సాక్ష్యాలు చెప్తున్నా, అయ్యా మీరు ప్రార్థన చేశారు, మా జీవితాలు మారాయి, మీరు మా కొరకు ప్రార్థన చేశారు, మాకు అవసరం ఉన్నప్పుడు ప్రార్థన చేశారు, మా జీవితాలు గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు, దీవించాడు, మాకున్న రోగాలు పోయి, మాకున్న దరిద్రత పోయింది, మాకున్న ఆ బంధకాలన్నీ తెగిపోయి, ఆ శాపాలన్నీ కాడి మాటలు విరగొట్టబడ్డాయి. ఎంత అద్భుతమైన విషయం. ఈ మాటలు వింటున్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే దేవుడు మన ప్రార్థనలను అన్నిటినీ ఏం చేశాడు? విన్నాడు. హల్లెలూయా. ప్రార్థనలన్నిటికీ జవాబులు ఇస్తున్నాడు. మనం అడిగిన వాటన్నిటినీ అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి చాలా సంతోషం. కొన్నిసార్లు మనకు దేవుడు కొన్ని ప్రార్థన చేసిన వినడు. అప్పుడేం చేస్తాం మనం? నిజంగా చెప్పండి, కొన్నిసార్లు మనం చేసిన ప్రార్థనకు దేవుడు వినడు, సమాధానం రాదు. దేవుని దగ్గర నుంచి సమాధానం రాకపోతే నువ్వు అప్పుడు ఏం చేస్తావు తెలుసా? దేవుని సనుగుతాం, గొనుగుతాం. ఎందుకు నేను చేసిన ప్రార్థన చేస్తున్నాను కదా, నాకు జవాబు రావడం లేదేమి? ఏం చేస్తుంటాం? దేవుణ్ణే గొనుగుతూ ఉంటాం, తిడుతూ ఉంటాం. హల్లెలూయా. అందరి యొక్క ప్రార్థనలు వింటున్నారు, వారు వీరు చేస్తున్న ప్రార్థనలకు మీరు విని వాటికి జవాబులు ఇస్తున్నారు, అన్ని సాయం చేస్తున్నారు. నాకెందుకు నాకు ఈ ప్రార్థనకు జవాబు రావడం లేదు, నాకెందుకు ఈ ప్రార్థనకు మీరు జవాబు ఇవ్వడం లేదు, నాకున్న పరిస్థితి బాగా కాలేదు, నాకున్న రోగం బాగలేదు, నాకున్న సమస్యలు పోవడం లేదని కొన్నిసార్లు బాధపడుతుంటాం ప్రియదేని బిడ్డ. కానీ మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? అడిగిన వాటన్నిటినీ అనుగ్రహించే గొప్ప దేవుడు. హల్లెలూయా. అడిగిన వాటిని అన్నింటినీ అనుగ్రహించాడు. కొన్నిసార్లు ఆ ప్రార్థనకు జవాబు కొంచెం లేట్ అవుతుంది. ప్రార్థించిన వెంటనే కొన్నిసార్లు దేవుడు మనకు జవాబు ఇస్తాడు. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం చేసిన ప్రార్థన కొంచెం లేట్ అవుతుంది. అలాంటప్పుడు దేవుని సనగడం కాదు, గొనగడం కాదు, కానీ దేవుని యందు మనం ఆనందించాలి, దేవుని యందు అతిశయించాలి, దేవుని యందు ఏం చేయాలి? నమ్మిక ఉంచాలి. అప్పుడే నీ నమ్మికను దేవుడు ఏం చేస్తాడు తెలుసా? బలపరుస్తాడు. నీ నమ్మికను దేవుడు ఏం చేస్తాడంటే ఘనపరుస్తాడు. ప్రియదేవుడు అబ్రహాము జీవితంలో ఈ అబ్రహాము దేవుడు అబ్రహాము వాగ్దానం చేశాడు, నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండు. I will bless you and I will make me a blessing. నేను నిన్ను ఆశీర్వదిస్తాను అయ్యా, నేను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటానని దేవుడు అబ్రహాంతో మాట అన్నప్పుడు ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసాడు తెలుసా అబ్రహాము? 25 సంవత్సరాలు. అంత 25 సంవత్సరాలు, 25 years ఏం చేస్తున్నాడు అబ్రహాం? వెయిట్ చేశాడు. ఇప్పుడు ఎంత అద్భుతమైన విశ్వాసం అబ్రహాంలో ఉంది, ఎంత ఓర్పు అబ్రహాం జీవితంలో చూస్తున్నాం. అందుకే అబ్రహామును విశ్వాసులకు తండ్రిగా మార్చాడు ప్రియదేవుని బిడ్డ. మామూలు విశ్వాసం కాదు, ఆ అచంచలమైన విశ్వాసంతో అబ్రహాం ఉన్నాడు. అందుకే దేవుడు అబ్రహామును విశ్వాసులకు తండ్రిగా మార్చాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఈరోజు అలాంటి విశ్వాసం మనకు ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఇక్కడ యాకోబు కూడా విశ్వాసం ఉంది, నమ్మిక ఉంది, అందుకే పెనుగులాడుతున్నాడు. అందరిని పంపించేసి ఒంటరిగా మిగిలిపోయి రాత్రంతా దేవునితో ఏం చేస్తున్నాడు? గోజాడుతూ, అయ్యా ఆశీర్వదించండి, అయ్యా నన్ను ఏమైనా తక్కువ ఉందా యాకోబుకు? మీరు ఒకసారి గమనించండి, ఏమైనా తక్కువ ఉందా యాకోబుకు? భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఆస్తి ఐశ్వర్యం, గొడ్లు, మేకలు, ఎడ్లు ఇవన్నీ ఉన్నాయి. ఏమైనా తక్కువగా ఉందా దేవుని దగ్గరికి వెళ్ళి ఆశీర్వదించాడు అనడానికి? ఏమి తక్కువ, అంత సర్వ సమృద్ధి ఉంది యాకోబుకి. అయినా దేవుని యొక్క సన్నిధిని కోరుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని కోరుతున్నాడు యాకోబు. మీరు గమనించండి, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదం మన జీవితాలకు అంత ఆశీర్వాదకరంగా ఉండదు. ఈ లోక సంబంధమైన దీవెనలు మన ఈ లోక సంబంధమైన అన్నీ కూడా మన దేనికి పనికిరాదు. ఏది మనకు ఉపయోగపడుతుంది, ఏది ఆశీర్వాదకరంగా ఉంటుందో తెలుసా? పైనుంచి వచ్చే ఆశీర్వాదమే మనకు ఆశీర్వాదకరం. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన వాటన్నిటిని ఎన్నో డబ్బులు వస్తుంటాయి, ఎంతో వస్తూ ఉంటుంది. అవన్నీ కూడా కొన్ని రోజులు మాత్రం మనం అనుభవించగలం. డబ్బు ఇస్తాడు, కొన్ని ఇస్తాడు, అవసరాలు తీర్చుకున్నంతకన్నా ఇంకా ఎక్కువ ఇస్తాడు. అయితే అవే ఆశీర్వాదమను పొంగిపోదు ఎప్పుడు కూడా. అవే నాకు దేవుడు దీవించాడని ఎప్పుడు పొంగిపోద్దు. ఒకటి మాత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి ప్రియదేవుని బిడ్డ, పైనుంచి దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదమే నిజమైన ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం నాకు కావాలి, ఆ ఆశీర్వాదం నాకు సొంతం కావాలి. హల్లెలూయా. ఈ లోకం నుంచి వచ్చేవన్నీ కూడా కొద్ది కాలం మాత్రమే, కొంతవరకు మాత్రమే అది ఉపయోగపడుతుంది. నీ డబ్బు ఉన్నంత వరకు మాత్రమే ప్రజలు, నీ బంధువులు, రక్త సంబంధుల దగ్గరకు వస్తారు. ఆ డబ్బు లేకపోతే ఎవరైనా వస్తారా? నీ దగ్గర దరిద్రత ఉంటే ఎవరైనా వస్తారా? లేకపోతే నువ్వు బలహీన పరిస్థితిలో ఉన్నప్పుడు నీ దగ్గర చూడడానికి ఎవరైనా వస్తారా? నువ్వు అనారోగ్యంతో ఉన్నప్పుడు చూడడానికి ఇతరులు వస్తారా? రారు. ఎప్పుడు వస్తారో తెలుసా? ఎప్పుడైతే నీ దగ్గర డబ్బు ఉంటుందో, ఆస్తి, ఐశ్వర్యం, పలుకుబడి, హోదా, అందం, చందం, అన్ని జాబ్ అన్నీ ఉన్నప్పుడు అందరూ పరిగెట్టుకుని దగ్గరకు వస్తారు. కానీ ఏమీ లేనప్పుడు దగ్గరికి ఎవరు రారు ప్రియదేవుని బిడ్డ. నిజంగా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. యాకోబుకు అన్నీ ఉన్నాయి, అన్ని ఆశీర్వాదం, డబ్బులు, అన్ని పిల్లలు, 16 మంది పిల్లలు కదా, ఇద్దరు భార్యలు ఉన్నారు, ఏం తక్కువ లేదు యాకోబుకి. మంచి పేరు ప్రఖ్యాతి. వాళ్ళ మామ అంటున్నాడు, యాకోబు నువ్వు ఎప్పుడైతే మా ఇంట్లోకి అడుగు పెట్టావో ఆ రోజు నుంచి మేము ఆశీర్వదించబడ్డాం. ఎంత అద్భుతమైన సాక్ష్యం, సాక్ష్యం కూడా అంత తక్కువ లేదు, మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు యాకోబు. అయినప్పటికీ దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, కొన్నిసార్లు మనకు అన్నీ ఉన్నప్పుడు దేవుడు కనబడడు.
ఏదైనా కొరతలు ఉన్నప్పుడు, కొదవలు ఉన్నప్పుడు దేవుడు అప్పుడు కనపడదు. అమ్మో నాకు ఇన్ని కొదవలు ఉన్నాయి, ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇన్ని బాధలు ఉన్నాయి కాబట్టి దేవుడి దగ్గర వెళ్ళాలి, మందిరం వెళ్ళాలి. అన్నీ ఉన్నప్పుడు దేవుని దగ్గర రారు. నిజమేనా? నిజంగా నేను కూడా కొన్నిసార్లు అన్నీ ఉన్నప్పుడు, బాగున్నప్పుడు దేవుడు అంటే అంత గుర్తుకు రాడు. ప్రార్థన చేసుకోం, దేవుని సన్నిధిలో గడపడం, దేవుని సన్నిధిలో గోజాడడం, హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయకుండా మనం ఉంటాం. ఎందుకంటే నాకు అన్నీ ఉన్నాయి, ఆస్తి, ఐశ్వర్యం, సంపద, పేరు ప్రఖ్యాతులు అన్నీ ఉన్నాయి, మంచి ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయి, ఉద్యోగాలు అన్నీ ఉన్నాయి కాబట్టి అప్పుడు దేవుడు కనపడడు. ప్రియదేవుని బిడ్డ ఎప్పుడు కనపడతాడు తెలుసా? ఎప్పుడైతే కొంచెం బలహీనత వస్తుందో అప్పుడు దేవుడు కనపడతాడు. ఎప్పుడైతే కొంచెం అనారోగ్యం వస్తుందో అప్పుడు సేవకుడు కనపడతాడు. ఎప్పుడైతే కొన్ని ఇబ్బందులు వస్తాయి అప్పుడు దేవుడు మందిరం కనపడుతుంది. అంతవరకు నీ మందిరం కనపడదు, ఎందుకంటే అన్నీ ఉన్నాయి. కానీ యాకోబు జీవితంలో మనం చూస్తే అన్నీ ఉన్నా దేవుని దగ్గర ఎందుకు ఇష్టపడుతున్నారు తెలుసా? ఎందుకు దేవుని సన్నిధిలో గడుపుతున్నారో తెలుసా? దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలు పొందుకోవడానికి, పైనుంచి వచ్చే ఆశీర్వాదాలు పొందుకోవడానికి యాకోబు పెనుగులాడుతున్నాడు. ప్రియది ఈరోజు మనం కూడా అలా ఆ విధంగా పెనుగులాడాలి. దేవుని సన్నిధిలో గోజాడాలి. నిన్ను ఆశీర్వదించి, నువ్వు ఎప్పుడు అనుకో నాకు ఆ ఇల్లు కావాలి, బంగ్లా కావాలి, కారు, మేడలు, ఉద్యోగాలు ఇవన్నీ కావాలి, దానికోసం ఎప్పుడు పెనుగులాడద్దు. దానికోసం ఎప్పుడు నువ్వు ప్రార్థన చేయొద్దు ప్రియదేని బిడ్డ. దానికోసం ఎప్పుడు నువ్వు ప్రార్థన చేయొద్దు. దేనికోసం ప్రార్థన చేయాలి తెలుసా? పరలోక సంబంధమైన వాటి కోసం, దేవుని యొక్క జ్ఞానం కోసం, పరలోక జ్ఞానం కోసం, ఆధ్యాత్మికమైన దీవెనల కోసం మనం ఏం చేయాలి తెలుసా? దేవుని సన్నిధిలో పెనుగులాడాలి, దేవుని సన్నిధిలో గోజాడాలి. అయ్యా నా ఈ పరలోక జ్ఞానం చేతన నింపండి, ఈ లోకంలో నేను ఏ విధంగా ముందుకు వెళ్ళాలో పరలోక సంబంధమైన జ్ఞానం నాకు అనుగ్రహించండి అయ్యా. ఆధ్యాత్మికమైన జ్ఞానం నాకు ఈ వాక్యం అర్థం కావడం లేదు, నీ జ్ఞానం చేతన నింపండి అయ్యా అని ఆ దానికోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి ప్రియదేని బిడ్డ. ఈ లోక సంబంధమైన ఆస్తి, ఐశ్వర్యం కోసం, డబ్బు కోసం వీటన్నిటికీ ఏం కాదు. ఎప్పుడైతే నువ్వు ఆధ్యాత్మికంగా ఎప్పుడు దేవుని మీద నీ దృష్టి ఉంటుందో ఆటోమేటిక్గా దేవుడు అన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ఈ లోక సంబంధమైన వాటితే చేత దేవుడిని నింపుతాడు. మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలో తెలుసా? దేవునికి. ఫస్ట్ ప్లేస్, ఫస్ట్ ఆప్షన్ ఎవరికి ఇవ్వాలి దేవుడు? ఈరోజు ఫస్ట్ ఆప్షన్ ఎవరికి ఇస్తారో తెలుసా? బాగలేకపోతే డాక్టర్కి ఇస్తారు, హాస్పిటల్కి ఇస్తారు. అన్ని హాస్పిటళ్ళు, డాక్టర్లు అందరు చూపించుకున్న తర్వాత ఎవరు కనపడతారో తెలుసా? దేవుడు. హల్లెలూయా. హాస్పిటల్ అన్నీ తిరిగి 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 డాక్టర్ల చేత కాకపోతే అప్పుడు దేవుడి దగ్గర పోదుడు. బ్రతికిస్తే బ్రతికని, లేకపోతే ఇవ్వని ఇక్కడే పడతానని మందిరంలోకి వచ్చి ఏం చేస్తూ గోజాడుతుంటారు, మందిరంలోకి వచ్చి పడతారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, ప్రభుకి అవసరం ఏంటో తెలుసా? డాక్టర్ల కంటే మొట్టమొదటిగా నీవు దేవుని దగ్గరికి ఎప్పుడైతే వస్తావో, హాస్పిటల్ కంటే ముందుగా నువ్వు దేవునికి ఎప్పుడు ఫస్ట్ ప్లేస్ ఇస్తావో, ఫస్ట్ ఆప్షన్ ఇస్తావో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసు? నీకున్న వాటన్నిటినీ, నీకున్న ఇబ్బందులన్నీ ఆయన తీసివేస్తాడు, తొలగిస్తాడు. అలాంటి గొప్ప దేవుడు. ఎందుకంటే అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు మన దేవుడు.
హల్లెలూయా. అడుగు ప్రతి వాడికి దేవుడు ఏం చేస్తాడంట? దయచేస్తాడు. ఈరోజు అనుకుంటున్నాను, నేను అడిగిన వాటిని దేవుడు ఏమి ఇవ్వడం లేదు అనుకుంటున్నాను, పొరపాటు ప్రియదేవుని బిడ్డ. కొంత ఆలస్యమైనా సరే దేవుడు ఖచ్చితంగా వాటన్నిటిని అనుగ్రహిస్తాడు. 25 సంవత్సరాలు అబ్రహాం ఓపిక పట్టాడు. దేవుడు చక్కటి కుమారుని ఇచ్చాడు, ఇస్సాకుని నవ్వునిచ్చాడు. హల్లెలూయా. అబ్రహాం, ఇస్సాకు, శారమ్మ వెళ్తుంటే అందరు చూసి ఏం చేస్తున్నారు? నవ్వుతున్నారు. ఎందుకు ఇంత వృద్ధాప్యంలో ఇస్సాకు ఇచ్చాడు? వృద్ధాప్యంలో ఉన్న అబ్రహాము శారాకు ఎవరు ఏమిచ్చారు? ఇస్సాకునిచ్చాడు అని అందరు చూసి నవ్వుతున్నారు. ఎంత అద్భుతమైన ఆశీర్వాదం ప్రియదేవుని. అలాంటి ఆశీర్వాదాలు మనం దేవుడు మన దగ్గర నుంచి, మా దేవుని దగ్గర మనం ఎక్స్పెక్ట్ చేయాలి ప్రియదేవుని బిడ్డ. దేవుని దగ్గర అడగాలి. అడిగితే ఖచ్చితంగా దేవుడు అనుగ్రహించే దేవుడు. ఇక్కడ యాకోబు ఆశీర్వాదం కోసం దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదం కావాలని దేవుణ్ణి అడిగాడు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దేవుడు అతని యొక్క ఆశను ఏం చేశాడు? నెరవేర్చాడు. దేవుడు అనుగ్రహించాడు అబ్రహాం ఏం కావాలో. ఇంకెంత బలం తెచ్చుకున్నాడంటే యాకోబు దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చింది, దేవుని దగ్గర నుంచి సమాధానం వచ్చి ఎంత ధైర్యపరచబడ్డాడంటే ఇంకా ఏ భయము లేదు, ఏ టెన్షన్ లేదు, అన్న ఏం చేస్తాడు అన్న భయం లేదు. ఎందుకంటే దేవుని దగ్గర నుంచి ఆన్సర్ను పొందుకున్నాడు. నేను ఆశీర్వదిస్తాను, ఈ రోజు నుంచి నువ్వు ఇశ్రాయేలుగా మారుస్తావని దేవుడు ఆశీర్వదించినప్పుడు యాకోబులో బలం వచ్చింది ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రియ దేవుని సంగమయం వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ దేవుని దగ్గర నుంచి పొందుకున్న ఏ మాటలైతే నువ్వు హృదయంలో భద్రపరుచుకొని, ఏ మాటలైతే నీ హృదయంలో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారం జీవిస్తావో దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఇంకా నీకు భయం ఉండదు, దిగులు ఉండదు. అలలు నీకు భయపడిన అవసరం లేదు. అలలు ఎందుకంటే మన దేవుడు బలపరిచే దేవుడు. యెహోషువ అన్నట్టు నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి. ఈ సంవత్సరం వాగ్దానం అది, నిన్ను విడువను, నేను నిన్ను ఎంత అద్భుతమైన ఆశీర్వాదం, ఎంత అద్భుతమైన వాగ్దానం ప్రియదేవుని బిడ్డ. యెహోషువ భయపడుతున్నాడు ఆ సమయంలో. ఇంకా మోషే వెళ్ళిపోయినాడు, యెహోషువ తరం ప్రారంభమైంది. ఆ సమయంలో యెహోషువ భయపడు, అయ్యా నాకు చేత కాదు. మోషే అప్పుడు కూడా భయపడ్డాడు, అయ్యా నా వల్ల కాదు, నేను ఆ ఐగుప్తులో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలను బయట తీసుకురావడానికి నా వల్ల కాదు అనుకున్నాడు. నేను ఆ ఫరో ఆ రాజు ఎదుట నిలబడ్డా, నాకు శక్తి చేత కాదు, ఎందుకంటే నోటి మాంద్యం గల వాడిని అయ్యా, నేను ఎట్లా మాట్లాడగలను అని మోషే దేవుని స్థలంలో అడుగుతూనే ఉన్నాడు. దేవుడు ఏం చేశాడు తెలుసా? మోషేను ఏం చేశాడు? ఆశీర్వదించాడు. నాలుకను ముట్టాడు, మోషే యొక్క నోటిని ముట్టాడు, మోషేకు అహరోనుకు తోడుగా పెట్టి పంపించాడు. వారి తరం అయిపోయింది, ఇంకెవరి తరం వచ్చింది? యెహోషువ తరం. ఈరోజు మనం యెహోషువ తరంలో ఉన్నాం.
హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను విడువను, ఎడబా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి అంటున్నాడు ప్రభు. ఈరోజు మనందరితో ఇక్కడ వింటున్న మనందరితో ఒకే మాట అంటున్నాడు, నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి అంటున్నాడు. హల్లెలూయా. యెహోషువతో అడుగుతున్న యెహోషువ అంటున్నప్పుడు దేవుడు చక్కటి మాటల చేత అతని ధైర్యాన్ని నింపాడు. ప్రియదేని బిడ్డ, యెహోషువ లేచాడు. అద్భుతమైన కార్యాలు యెహోషువ ద్వారా దేవుడు చేశాడు. ఇవన్నీ దీనికి కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి అడిగితే దేవుడు అన్నిటినీ అనుగ్రహించే దేవుడు. ఇక్కడ యాకోబు అడిగాడు, ఏం చేశాడు? ఆయనకు దేవుడు అనుగ్రహించాడు. యాకోబు ఆశీర్వాదం చేత నింపాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏం అడిగినా ఆయన ఖచ్చితంగా నీ క్వశ్చన్కు, లేకపోతే నువ్వు చేసిన ప్రార్థనకు, నువ్వు మొరపెట్టిన మొరకు ఖచ్చితంగా జవాబును అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. చూడండి, ఇంకో రెండోదిగా మనం చూస్తే మొదటి సమూయేలు ఎవరు అడిగారు చూద్దాం. మొదటి సమూయేలు ఇంకా దేవుని ఏం అడిగారు? మొదటి సమూయేలు 1వ అధ్యాయము, ఫస్ట్ శామ్యూల్ మొదటి అధ్యాయము 10వ వచనం చూడండి. First Samuel chapter 1 verse 10.
బహు దుఃఖాక్రాంతురాలై
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు సైన్యములకధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా
నీ సేవకురాలనైన
నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న ఈ శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలైన నాకు మగ పిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరము కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వారిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొను.
నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైనా నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను.
ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. చాలా. రెండోదిగా మనం చూసినట్లయితే సమూయేలు హన్నా ఏం చేసింది? సంతానం అడిగింది. దేవుడు సంతానాన్ని ఏం చేశాడు? అనుగ్రహించాడు. ఇందాక నేను చెప్పాను, అడిగిన ప్రతి వాటన్నిటినీ దేవుడు అనుగ్రహించి దేవుడు యాకోబు అడిగాడు ఆశీర్వాదం కోసం, అయితే దేవుడు అనుగ్రహించాడు. రెండోదిగా హన్నా ఏం చేసింది? సంతానం అడిగింది. ఏమడిగింది? సంతానం అడిగింది. దేవుడు సంతానాన్ని అనుగ్రహించాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ఈ మాట గమనిస్తున్నారా ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి? హన్నా ఒక స్త్రీ, ఆమె ఏం చేసింది తెలుసా? దేవుని దగ్గరికి వచ్చి బహు దుఃఖాక్రాంతురాలై ఏం చేసింది తెలుసా? ఏడుస్తుంది, కన్నీరు కారుస్తుంది. దేనికోసం?
సంతానం కోసం. ఆమెకు సంతానం లేదు. పెనిన్నాకు సంతానం ఉంది కానీ హన్నాకు ఏం లేదు, సంతానం లేదు.
Jesus Christ Alive Ministries Faith World Bible College course CTH second batch. అర్హత 10వ తరగతి 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.